నమస్తే అండి. శత్రువుల బారి నుంచి తప్పించుకోవాలి, మాకు వాళ్ళ బాధ అనేది చాలా ఎక్కువగా ఉంది, టార్చర్ అనేది ఎక్కువగా ఉంది అని అనుకునే వాళ్ళందరికీ కూడా చాలా శక్తివంతమైన తాంత్రిక పద్ధతిని ఒకటి తెలియజేస్తున్నామండి. అది కూడా మీరు రేపు ఇరవై ఏడవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చాలా శక్తివంతమైన రోజండి. అంటే మనకి ఇప్పుడు కందషష్ఠి వ్రతాలు జరుగుతూ ఉన్నాయండి. అంటే సుబ్రహ్మణ్య స్వామి గురించి అందరూ కూడా చాలా వరకు ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా వ్రతాలు ఉండడం అనేది జరుగుతుంది. మా ఎవరైనా సరే ఇంకా వ్రతం ఉండలేని వాళ్ళు ఈ ఇరవై ఏడో తారీఖు శత్రు సంహారాన్ని చేసిన రోజండి కుమారస్వామి. అందువల్ల ఆయనకి చాలా విశేషమైన రోజు అనమాట. అంటే శత్రువులని ధ్వంసం చేసిన రోజు కాబట్టి మనందరికీ కూడా ఎవరైనా కనుక శత్రువులు ఉన్నారు అని అంటే కనుక అలాంటి వాళ్ళందరినీ కూడా సంహరించగలిగే శక్తి ఆ రోజు ఆయనకు ఉంటుందండి. అందువల్ల ఎవ్వరూ కూడా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఒక చిన్న తమలపాకును తీసుకోండి. అందులో మీరు కొంచెం పచ్చకర్పూరాన్ని, ఒక ఆరు మిరియాలని, ఆరు ఒక రూపాయి కాయిన్ని పెట్టాలండి. పెట్టి ఆ రోజంతా కూడా అంటే రేపు సాయంత్రం చేసుకోండి. రేపు సాయంత్రం ఆరు గంటల తర్వాత నుంచి పన్నెండు గంటల లోపు చేసుకోవచ్చు. ఇంకా రేపంతా కూడా మీ ఇంట్లో ఉన్న కుమారస్వామి ఫోటో ముందు ఈ తమలపాకుని అంటే ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్లో కానీ పెట్టి ఈ కాయిన్స్తో సహా ఆ దేవుని ముందు పెట్టండి. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో మనసులో చెప్పుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. ఆ తర్వాత ఆ తమలపాకుని కాయిన్స్తో పాటు చుట్టేసి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. నిజంగా కొద్ది కొద్ది గంటల్లోనే మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే.